చూడండి, బి అనేది సింగిల్ లెటర్ కదా, నేను పక్కన రాశాను చూడండి ఫ్రెండ్స్. బి అనేది సింగిల్ లెటర్ అని నేను పక్కన రాశాను, మీరు కూడా అలా నోట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, బి అనే లెటర్ సింగిల్ కాబట్టి వ్యక్తిగత అని గుర్తుపెట్టుకోండి. రేపు బినే అనగానే బి అనే లెటర్ సింగిల్గా ఉంటుంది, సెపరేట్గా సింగిల్గా ఉంటుందంటే వ్యక్తిగత. నెక్స్ట్ చూడండి, ఈ బిని పిల్లలు ఏం చేస్తారు చూడండి, చిన్నపిల్లలు కిడ్స్ దిద్దేటప్పుడు ఒక పేపర్ మీద పెన్సిల్తో ఏం చేస్తారంటే గట్టిగా దిద్దుతారు ఫ్రెండ్స్. ఇలా దిద్దుతారని గుర్తుపెట్టుకోండి. అంటే ఇలా గట్టిగా దిద్దాలంటే పిల్లలకి ఏం కావాలి ఫ్రెండ్స్? ఎనర్జీ కావాలి, శక్తి కావాలి. అలా గుర్తుపెట్టుకోండి. బినే అనగానే బి అనేది సింగిల్ లెటర్ కాబట్టి వ్యక్తిగత. ఈ బి అనే లెటర్ని పిల్లలు ఏం చేస్తారంటే అలా అలా దిద్దుతూ ఉంటారు. ఇలా దిద్దినప్పుడు శక్తి కావాలని గుర్తుపెట్టుకోండి. అట్లా నెక్స్ట్ మరి బి అనే లెటర్ని ఎవరు దిద్దుతున్నారంటే చదువుకున్న పిల్లలేగా ఫ్రెండ్స్, కిడ్స్ చదువుకునే పిల్లలు కాబట్టి శాబ్దిక చదువుకునే వాళ్ళు. ఈ బి అనే లెటర్ని పేపర్ మీద పెన్సిల్తో కాబట్టి ఎంత ఈజీగా ఉంది ఫ్రెండ్స్ చూడండి, చాలా ఈజీగా మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇది చూడండి మరొకసారి, బినే అనగానే బి అనే లెటర్ గుర్తుపెట్టుకుంటే బి అనేది సింగిల్ కాబట్టి వ్యక్తిగత. దీనికి బి అనే లెటర్ని ఇలా దిద్దాలి కాబట్టి శక్తి కావాలి. పిల్లలు చదువుకునే పిల్లలు కాబట్టి చదువుకునే వాళ్ళు శాబ్దిక, పేపర్ కావాలి, పెన్సిల్ కావాలి కాబట్టి బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష. రేపు వాడు ఎలా అడిగినా సరే చూడండి, రేపు వ్యక్తిగత పరీక్ష ఏంది అన్నాడు అనుకోండి, వ్యక్తిగతలోకి మరి బి అనేది సింగిల్ కాబట్టి వ్యక్తిగతలు గుర్తుపెట్టుకోండి. శక్తి అంటే ఏంది? శక్తి ఎనర్జీ కావాలంటే బి అనే లెటర్ని దిద్దాలి. వాడు ఎటు నుంచి ఎటు అడిగినా కూడా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, వెక్స్లర్ శాబ్దిక ప్రజ్ఞామాపని, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? అందులోనే ఉన్నాయి కదా చూడండి ఫ్రెండ్స్. వెస్ట్లర్లో వే అనే పదం ఉందిగా ఫ్రెండ్స్. మరొకసారి చూడండి, వెస్ట్లర్లో వే అనే పదం ఉంది. వే అంటే ఏంది? వ్యక్తిగత, సరిపోయింది దానికి దానికి. వెస్ట్లర్లో షా ఉంది. షా అంటే ఏంది ఫ్రెండ్స్? శక్తి అనేది వస్తుందిగా, శాబ్దిక అనేది వస్తుందిగా. లేదా శాబ్దిక అనే దాంట్లో మళ్ళీ శాబ్దిక వచ్చిందిగా ఫ్రెండ్స్. ఆల్రెడీ వెక్స్లర్ శాబ్దిక అన్నాడు కాబట్టి శాబ్దిక అంటేనేమి శాబ్దిక. రేపు ఎగ్జామ్లో ఈ క్రింది వానిలో శాబ్దిక పరీక్ష ఏది అంటే శాబ్దికతో ఉన్నది ఖచ్చితంగా శాబ్దిక పరీక్షే, వెక్స్లర్ శాబ్దిక. వే అంటే అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, వాతో స్టార్ట్ అయ్యేది వ్యక్తిగత. వెస్ట్లర్లో షా ఉంది కాబట్టి షా అంటేనేమో శక్తి పరీక్ష. ఇక నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే పేపర్ పెన్సిల్ పరీక్ష. ఫ్రెండ్స్ మనం చూడండి, ఎప్పుడైనా మనం పేపర్ని కానివ్వండి పెన్సిల్ని కానివ్వండి వేస్ట్ చేస్తామా మనం? మనకి ఎవరైనా పేపర్ ఇచ్చినా పెన్సిల్ ఇచ్చినా వేస్ట్ చేస్తామా ఫ్రెండ్స్? మనం వేస్ట్ చేయం కదా, అలా గుర్తుపెట్టుకోండి. పేపర్ పెన్సిల్ అనగానే పేపర్ని పెన్సిల్ని వేస్ట్ చేయము వెక్స్లర్. మరి వ్యక్తిగత అంటే ఏంటంటే అందులోనే ఉంది, వా లెటర్ వచ్చిందంటే అది వెక్స్లర్ వ్యక్తిగత అంతే. వెస్ట్లర్లో షా ఉంది కాబట్టి శక్తి అయిపోయింది, అట్లా గుర్తుపెట్టుకోండి. శాబ్దికాలు ఆల్రెడీ శాబ్దిక కాబట్టి శాబ్దిక అనే పదం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫినిష్. మీరు అట్లా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాటియా నిష్పాదన లేకపోతే బాటియా ప్రజ్ఞామాపని, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. బాటియా అనగానే మీరు ఏం చేస్తారంటే బ్యాట్ అని గుర్తుపెట్టుకోండి, క్రికెట్ ఆడే బ్యాట్ అని గుర్తుపెట్టుకోండి. మరి బ్యాట్ అనగానే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా చూడండి బ్యాటు సింగిల్ పర్సనే పట్టుకుంటాడు కాబట్టి వ్యక్తిగత అది. తను బ్యాటింగ్ చేసే మనిషి వ్యక్తిగతంగా ఒక్కడే ఉంటాడు కాబట్టి వ్యక్తిగత అయిపోయింది అంతే. మరి బ్యాటు ఆడుతున్న